హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GKLOOKS all in one Telugu channel. I'm proud founder of OnPassive. Founders, ఈ వీడియోలో మనకి కొత్తగా పాపప్ మెసేజ్ అనేది రాత్రి 11 దాటాకైతే మళ్ళీ బ్యాక్ ఆఫీస్లో రావడం జరిగింది అనమాట. అంటే బ్యాక్ ఆఫీస్ అంటే మన ఓఎస్లో రావడం జరిగింది. దాంతోపాటు నిన్న dhillon sir అయితే అతని యూట్యూబ్ ఛానల్ అయితే ఒక వాయిస్ పెట్టడం జరిగింది. యాష్ సార్ చెప్పిన విషయాలపై కొన్ని క్లారిటీ, అలాగే కొత్త బిజినెస్ అనేది ఏంటి, దానికి ఆన్పాసివ్కి సంబంధం ఉందా లేదా అనేది కూడా కొంచెం క్లారిటీ అనేది ఇవ్వడం జరిగింది. ఆయన ఏం చెప్పారనేది మాట్లాడుకుందాము. ఈ వీడియో విన్న తర్వాత రేపు పొద్దున్నే మన ఫౌండర్స్కి వచ్చిన కొన్ని క్వశ్చన్స్, అలాగే మనం దాంట్లో ఏం క్లియర్ చేయాలి, ఏం మనకు అర్థమైంది అన్నది మనం రేపు మాట్లాడుకుందామండి. ఎందుకంటే యాష్ సార్ చెప్పింది నేను చెప్పాము, dhillon sir చెప్పింది ఈరోజు చెప్తున్నాం. రేపు మనం అనుకునేది చెప్పుకుందాం. అప్పుడే కదా ముందు వీళ్ళు చెప్పినవి చెప్పాలి, దాని తర్వాత మనం ఏ రకంగా డిసైడ్ అవుతాం, ఏ రకంగా అనుకుంటున్నాం అనేది మనం సొంతంగా చెప్పుకోవాలి. నిన్న దాదాపు ఒక 200 ప్లస్ కామెంట్స్ వచ్చినాయండి. చాలా కామెంట్స్కి నేను ఓన్లీ డాట్ మాత్రం, అంటే చొక్క మాత్రమే రిప్లై ఇవ్వడం జరిగింది. దేనికంటే నేను ఆల్రెడీ గతంలో కూడా చెప్పాను, నా దగ్గర ఆన్సర్ ఉంటే ఆన్సర్ చెప్తాను, ఆన్సర్ లేకపోతే చొక్క పెడతాను, లేదా ఏదైనా డౌట్ వస్తే వెయిట్ ఫర్ అప్డేట్స్ అయినా పెడతాను అనమాట. అంతేగాని నాకు తెలియంది తెలుసు అని చెప్పి నేను ఎప్పుడు కూడా చెప్పను. అలాగే ఫౌండర్స్ అందరూ కూడా నన్ను ప్రశ్నించలేదు, అక్కడ కంపెనీని ప్రశ్నించి ఇక్కడ అర్థం చేసుకోవాలి. అంతేగాని మన ప్రశ్నిస్తున్నారు వాళ్ళు ఏదో నెగిటివ్గా వెళ్ళిపోయారని కాదు. జస్ట్ ఏంటంటే వాళ్ళకు డౌట్ ఉందా, డౌట్ అడిగారు, బట్ నాకు తెలియదు కాబట్టి నేను చెప్పలేదు. ఈ యొక్క వీడియోలో మీకు ఆ డౌట్స్లో కొంచెం క్లారిటీ అనేది వచ్చే అవకాశం ఉంది అనుకుంటున్నాను. దయచేసి పూర్తిగా స్కిప్ చేయకుండా వినడానికి ప్రయత్నం చేయండి, ఓకేనా? వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముందుగా పాపప్ మెసేజ్లో ఏమి ఇచ్చారనేది మనం చూసుకుందాము. దీన్ని మీరు చూసారా? Welcome setup పేజీకి welcome అని చెప్పి క్రిస్ జాన్సన్ అని చెప్పి కింద ఉందన్నమాట. అలాగే ఈరోజు కలుసుకోవడం ముఖ్యం అని చెప్పి అక్కడైతే ఉంది. అలాగే ఫస్ట్ పాయింట్లో మీరు ఎటువంటి ట్రిమ్ లేకుండా, అంటే ఎటువంటి కటింగ్స్ లేకుండా ఫుల్ వెబినార్ని చూడాలనుకుంటే ఈ యొక్క లింక్ని నొక్కండి అన్నట్టుగా ఉందన్నమాట. దాని తర్వాత సెకండ్లో ఏముందంటే ఓన్లీ యాష్ సార్ మాత్రమే మాట్లాడింది ఇక్కడ ఉంది అని చెప్పి అక్కడైతే ఉంది, ఓకేనా? కాబట్టి ఇదంతా కూడా మన ఆన్పాసివ్ది అన్నట్టుగా రీక్యాప్ అని కూడా ఒకటి అయితే ఆప్షన్ ఉంది. Red reference or recap option కూడా ఉండడం జరిగిందన్నమాట, ఓకేనా? ఈ మూడు అయితే అక్కడ ఉన్నాయండి. ఆ మూడు ఏంటంటే ఒకటి Ash sir full webinar link, రెండోది ఏమో ఓన్లీ కేవలం యాష్ సార్ మాట్లాడింది మాత్రమే, మూడోది రెడ్ సార్ రీక్యాప్. అక్కడైతే మూడు ఉండడం జరిగింది, ఓకేనా? ఎవరైనా ఇంకా వెబినార్ మిస్ అయినా చూడకపోయినా ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళు లేదా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పాపప్లో అయితే లింక్స్ ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. ఇప్పుడు మనం dhillon sir చెప్పిన ఇన్ఫర్మేషన్లోకి అయితే వెళ్దాం. మనం ఒక 10 నెలలు వెనక్కి వెళ్ళినట్టయితే, అంటే 2024 జూన్ ఒక టైంలో అయితే మన వెబ్సైట్ అనేది క్లోజ్ అవ్వడం జరిగింది. అంటే ఆన్పాసివ్ వెబ్సైట్ కానివ్వండి, ఓఎస్ కానివ్వండి, మనకు ఆల్రెడీ తెలుసు కదా, ఒక 3 మంత్స్ దాదాపు మొత్తం మీద ఎటువంటి డేటా కూడా మనకు లేకుండా మనకైతే పూర్తిగా షట్ డౌన్ అనేది గతంలో జరిగింది. అలాగే అది జరిగి దాదాపు ఇప్పటికే 10 నెలలు అయింది. అప్పటి నుంచి అంటే ఎప్పుడైతే మనకి షట్ డౌన్లు జరిగి ఇబ్బందులు పడ్డామో అప్పటి నుండే మన యాస్ సార్ ఒక బ్యాకప్ ప్లాన్ అనేది బ్యాక్ హ్యాండ్లో కొన్ని విషయాలు చేస్తూ ఈ యొక్క ప్రాసెస్ని ముందుకు తీసుకొస్తూ ఉన్నారు. ఆ విషయాల్ని ఆయన ఏప్రిల్ 10వ తారీఖు వెబినార్లోను అలాగే రీసెంట్గా మొన్న జరిగిన 16వ తారీఖు వెబినార్లో కూడా మనకి క్లారిటీ ఇవ్వడం జరిగింది. అంటే మనం ఏమనుకున్నాం, ఇలా క్లోజ్ అయింది కాబట్టి ఇంకా మన యాస్ సార్ దీని గురించి ఆలోచించరు, వేరే బ్యాకప్ ప్లాన్ ఏమి ఉండదు అనుకున్నాం. బట్ ఏంటంటే ఆయన ఒక బ్యాకప్ ప్లాన్ అనేది ముందుగానే ఆలోచించి ఒకవేళ ఆన్ పాసివ్కి ఏమైనా ఇబ్బంది జరిగినా ప్రాబ్లం వచ్చినా ఒక బ్యాకప్ ప్లాన్ ఉండాలని చెప్పి ఒక బ్యాకప్ ప్లాన్ని రెడీ చేస్తూ ఈ 10 నెలలు ఆయన అయితే ఈ రకంగా చేయడం జరిగింది అన్నట్టుగా dhillon sir చెప్పారు. ఇది మనకి ఈజీగా మీరు చెప్పుకునే విధంగా ఒక రెండు విషయాల పరంగా నేనైతే క్లారిటీ ఇస్తాను అన్నట్టుగా dhillon sir చెప్పారు. ఇది జాగ్రత్తగా అర్థం చేసుకోగలిగితే మీకు క్లియర్గా అర్థమవుతుందని కూడా చెప్పారు. అంటే ఈ పాయింట్స్ నేను రెండు విధాలుగా మీకు క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నాను. మొదటి పాయింట్ ఏంటంటే మన ఆన్ పాసివ్ గురించి మనకి ఎప్పటి నుంచో తెలుసు. అలాగే రెండోది ఏంటంటే మన కొత్త బిజినెస్ ప్లాన్ అనేది రాబోతుంది అన్నట్టుగా dhillon sir చెప్పారన్నమాట. మన యాస్ సార్ క్లారిటీగా చెప్పడం జరిగింది గత వెబినార్లో, ఈ వెబినార్లో కూడా. కొత్త బిజినెస్ అనేది ఎటువంటి బిజినెస్ అంటే మన ఆన్ పాసివ్కు దానికి ఎటువంటి సంబంధం అనేది ఉండదు. అలాగే ఆన్ పాసివ్కు దానికి పేరు కూడా ఎటువంటిది ఒకటే ఉండదు అన్నమాట. అంటే పేరు ఉండదు, ఎటువంటి సంబంధం ఉండదు. అలాగే అందులో వచ్చే పే స్ట్రక్చర్ కూడా మన ఆన్ పాసివ్ పే స్ట్రక్చర్కి కమిషన్ స్ట్రక్చర్కి ఎటువంటి సంబంధం ఉండదు. అలాగే అదేమి ఆన్ పాసివ్ 2.0 కాదు, ఖచ్చితంగా అది వేరే పేరుతో వస్తుంది అన్నట్టుగా ఇక్కడ dhillon sir అయితే ఒకటికి రెండు సార్లు క్లారిటీ ఇచ్చారన్నమాట. ఓకేనా, మీరు ఒకసారి నిదానంగా వినండి. ఇప్పుడు మనకి ఏదైతే ఆన్ పాసివ్ అనేది తెలుసు, అది కాకుండా సెకండ్ బిజినెస్ ప్లాన్ అనేది ఉంది. ఈ రెండు వేరే వేరే మాట. కాబట్టి ఇది కొత్తది ఏదైతే వస్తుందో అది ఆన్ పాసివ్ పేరు మీద రాదు. అలాగే ఆన్ పాసివ్ ప్రోడక్ట్స్కి దానికి ఎటువంటి సంబంధాలు ఉండవు. అంటే అందులో ప్రోడక్ట్స్ ఇందులో ప్రోడక్ట్స్ ఒకటే ఉండవు. ఓకేనా. అలాగే దాంట్లో వచ్చే కమిషన్, మన ఆన్ పాసివ్లో ఉన్న కమిషన్ అంటే మన కమిషన్ స్ట్రక్చరు పే స్ట్రక్చర్ ఏదైతే ఉందో ఆ పేమెంట్ స్ట్రక్చర్కి కమిషన్ స్ట్రక్చర్కి, అలాగే ఈ కొత్త బిజినెస్లో వచ్చే పేమెంట్ స్ట్రక్చర్కి కమిషన్ స్ట్రక్చర్కి కూడా ఎటువంటి పోలికలు కానీ ఎటువంటి కంబైన్డ్లు కానీ ఉండవు. అది మొత్తం పూర్తిగా సపరేట్ మాట. అలాగే అదేమి ఆన్ పాసివ్ 2.0 కూడా కాదు. యాజ్ సార్ గత వెబినార్లో చెప్పారు, ఈ వెబినార్లో కూడా మనకి దాని గురించి చెప్పారు. ఎందుకంటే ప్రజెంట్ మనకున్న అన్ని విషయాల్ని క్లారిటీగా మనం అర్థం చేసుకోవాలి కాబట్టి అన్నట్టుగా dhillon sir చెప్పారన్నమాట. ఓపీ రావడానికి కొద్దిగా టైం అనేది మనకి పడడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క స్టేజీలో మన యాస్ సార్ ఒక డిసిషన్ అయితే తీసుకోవడం జరిగింది. ఇప్పటికే మన ఫౌండర్స్ చాలా సంవత్సరాలు బట్టి, అంటే దాదాపు 6-7 సంవత్సరాలు బట్టి వెయిట్ చేస్తున్నారు కాబట్టి ఇంకా వాళ్ళని వెయిట్ చేయించకుండా ఎంతో కొంత అమౌంట్ వచ్చే విధంగా వాళ్ళకంటూ ఒక బిజినెస్ ప్లాన్ తెద్దామన్న ఒక కారణం చేతే ఈ కొత్త బిజినెస్ ప్లాన్ కూడా ఆయన బ్యాక్గ్రౌండ్లో సపరేట్గా రెడీ చేయడం జరిగింది. ఈ కొత్త బిజినెస్ ప్లాన్ అనేది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ ద్వారా డిజిటల్ ప్రోడక్ట్స్ అనేవి వస్తాయి. ఓకేనా? అంటే మన ఆన్ పాసివ్లో ఏ విధంగా డిజిటల్ ప్రోడక్ట్స్ మనం చూసామో అదేవిధంగా ఇదే ఈ కంపెనీలో కూడా డిజిటల్ ప్రోడక్ట్స్ అనేవి ఉంటాయన్నమాట. కానీ ఆన్ పాసివ్కి దానికి ఎటువంటి సంబంధం ఉండదు. మనం గతంలో కూడా ఒక 10 రోజుల ముందు చెప్పాం, ఓ అనే అక్షరం రాదు అంటే O connect, O trim, O net, ఈ రకంగా ఆ ప్రోడక్ట్స్కి ఓలు గీలు ఉండవు అన్నమాట. దాని పేరు వేరే ఉంటుంది, పనిచేసే విధానాలు కూడా కొంచెం వేరే ఉంటాయి. ఓకేనా? కాబట్టి ఇప్పటికే మన టైము మన సమయం అనేది చాలా కాలం అనేది వృధా అయిందన్నమాట. కాబట్టి ఈ యొక్క ప్రాబ్లం నుంచి మనం ముందుకు తీసుకెళ్ళడానికి ఆయన అయితే ఈ కొత్త బిజినెస్ ప్లాన్ తెస్తున్నట్టుగా ఈ రెండు వెబినార్లు అయితే కొద్దిగా అయినా మనకి క్లారిటీ ఇచ్చారన్నట్టుగా dhillon sir చెప్పారు. ఎందుకంటే మనకి డబ్బులు అనేది ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ప్రతి ఒక్కరికి కూడా అవసరం. కాబట్టి డబ్బులు అనేవి మన కంపెనీ ద్వారా కొంచెం లేట్ అవుతుంది కాబట్టి వేరే రకంగా యుద్ధానికైనా ప్రయత్నం చేస్తున్నారన్నట్టుగా dhillon sir చెప్పారన్నమాట. అలాగే ఈ యొక్క కొత్త కంపెనీలో అన్లిమిటెడ్ ఏ ఏ ప్రోడక్ట్స్ ఏ ఏ బిజినెస్ అనేది ఖచ్చితంగా ఉండబోతుంది. దాంతోపాటు కొత్త ఫేస్లోకి మనం వెళ్ళబోతున్నాం కాబట్టి అన్లిమిటెడ్ ఎర్నింగ్స్ కూడా ఇందులో ఉంటాయి అన్నట్టుగా dhillon sir చెప్పారు. అంటే ఈ కొత్త బిజినెస్లో ఏ ఏ అన్లిమిటెడ్ బిజినెస్ మోడల్ అంటే ప్రొడక్ట్స్ డిఫరెంట్ డిఫరెంట్ ప్రొడక్ట్స్ ఉంటాయి. దాంతోపాటు అన్లిమిటెడ్గా మనం మంచిగా డబ్బులు సంపాదించుకోవచ్చు అన్నట్టుగా ఈ యొక్క బిజినెస్లో ఉంది అన్నట్టుగా మనకైతే dhillon sir చెప్పారు. అలాగే దీనికంటూ ఒక డేట్ అనేది మన యాస్ సార్ అయితే చెప్పడం జరిగింది. ఆ డేటు ఒక 60 రోజుల లోపు అని చెప్పారన్నమాట. మ్యాక్సిమం 60 రోజులు అన్నారు. 60 రోజుల లోపు కూడా రావడానికి అయితే ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి అన్నట్టుగా కూడా ఇక్కడ dhillon sir క్లారిటీగా చెప్పారు. అలాగే దీని యొక్క పే స్ట్రక్చర్ అనేది ఖచ్చితంగా మన ఆన్ పాసివ్కి దీనికి వేరేగా ఉండబోతున్నాను. మనం స్టార్టింగ్లో కూడా చెప్పుకున్నాం కదా, పే స్ట్రక్చర్ కానీ కమిషన్ స్ట్రక్చర్ కానీ మన ఆన్ పాసివ్కి దీనికి డిఫరెంట్గా ఉండబోతుంది. ఆన్ పాసివ్ కన్నా కూడా కొంచెం ఎక్కువగా ఇవ్వడానికి అయితే ఇందులో ఛాన్సెస్ ఉంది అన్నట్టుగా చెప్పారు. అంటే ఆన్ పాసివ్ పే స్ట్రక్చర్ కన్నా దీని యొక్క పే స్ట్రక్చర్లో కొంచెం అమౌంట్ ఎక్కువగా ఇవ్వడానికి అవకాశం ఉంది అన్నట్టుగా కూడా dhillon sir చెప్పారన్నమాట. ఎందుకంటే ప్రజెంటు మనం ఏ ఏ మార్కెట్ని చూసుకున్నట్టయితే, అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యొక్క మార్కెట్ని చూసుకున్నట్టయితే ఇప్పుడున్న టెక్నాలజీ అనేది చాలా బాగా డెవలప్మెంట్ అయిందన్నమాట. కాబట్టి మనం కూడా దాంతోపాటు డెవలప్మెంట్ అనేది ఖచ్చితంగా అవసరం. కాబట్టి కొత్త బిజినెస్ మోడల్లో ఆ కొత్త టెక్నాలజీ అనేది మనం కూడా ఉపయోగించబోతున్నాం అన్నట్టుగా dhillon sir చెప్పారు. అది మనకి మంచి సంపదను కూడా ఇస్తుంది అన్నట్టుగా మన dhillon sir అయితే చెప్పడం జరిగిందన్నమాట. అలాగే ఇక్కడ మరొకసారి ఆయన ఏం చెప్పారంటే, మన ఆన్ పేస్ అనేది కొద్దిగా రావడానికి, అంటే ఆన్ పేస్ మళ్ళీ మనకి తిరిగి రావడానికి, అదే పేరుతో మన ప్రపంచానికి మళ్ళీ తెలియడానికి కొద్దిగా టైం అనేది తీసుకుంటుంది. దాదాపు ఒక 6 నెలల నుంచి సంవత్సరం కూడా పట్టచ్చు అన్నట్టుగా ఆయన అయితే చెప్పారు. అంటే ఖచ్చితంగా ఇన్ని సంవత్సరాలు పడుతుంది, ఇన్ని నెలలే పడుతుందని ఎగ్జాక్ట్గా చెప్పలేదండి. ఒకవేళ 6 నెలలు కూడా పట్టచ్చు, సంవత్సరం కూడా పట్టచ్చు అన్నట్టుగా చెప్పారు. ఇక్కడ మన ఫౌండర్స్లో అదే డౌట్ వస్తుందన్నమాట, మళ్ళీ 6 నెలల సంవత్సరం అంటున్నారు ఏంటి అని. అది ఆయన ఒపీనియన్ చెప్పారు అనుకోవాలి తప్ప మనం దాన్ని కూడా ఎక్కువగా నెగిటివ్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. అలాగే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, ఎవరైనా సరే ఈ కొత్త బిజినెస్ ప్లాన్లోకి మీరు రావాలి అనుకుంటే రావచ్చు, అది కేవలం మీ యొక్క ఇష్టం. ఓకేనా? ఈ కొత్త బిజినెస్లో ఖచ్చితంగా మీరు అందరూ కూడా రావాలి, ఆన్ పేస్లో ఉన్న ప్రతి ఒక్క ఫౌండర్ కూడా ఈ కొత్త బిజినెస్లో రావాలి అని చెప్పి యాస్ సార్ ఎక్కడా కూడా డిమాండ్ చేయడం లేదన్నమాట. ఇక్కడ ఏంటంటే ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉండి రావాలి అనుకుంటే మీరు ఖచ్చితంగా ఈ కొత్త బిజినెస్ మోడల్లోకి రావచ్చు, ఆ రకంగా మీరు ఎర్నింగ్స్ తీసుకోవచ్చు అన్నట్టుగా చెప్పారు. లేదా మేము ఆన్ ప్యాసివ్ కోసం వెయిట్ చేస్తామన్నా ఖచ్చితంగా ఆన్ ప్యాసివ్ కోసం వెయిట్ చేయండి, అది కూడా వస్తుంది, అది ఎక్కడికి పోదు, కానీ కొద్దిగా టైం అనేది తీసుకుంటుంది అన్నట్టుగా ఇక్కడ యాస్ సార్ కానీ dhillon sir కానీ చెప్పినట్టుగా మనకి అర్థమవుతుందన్నమాట. ఎందుకంటే ప్రజెంట్ ఓపీ మీద ఉన్న కొన్ని ప్రాబ్లమ్స్ ఇవన్నీ కూడా క్లియర్ అయ్యి ఎస్టాబ్లిష్ అయ్యి మళ్ళీ ఫ్రెష్గా ఏంది రెడీ అయ్యి రావడానికి కొద్దిగా టైం తీసుకుంది. కాబట్టి ఈ టైంలో ఉన్న మీ సమయాన్ని వృధా చేసుకోకుండా ఈ కొత్త బిజినెస్లో మీరు ఎంటర్ అవ్వగలిగితే, మీ యొక్క ఇంట్రెస్ట్ బట్టి మీరు ఎంటర్ అవ్వగలిగితే మీరు ఎంతో కొంత డబ్బును ఖచ్చితంగా సంపాదించుకోవడానికి ఇందులో అవకాశం ఉంది అన్నట్టుగా dhillon sir చెప్పారన్నమాట. ఇది కూడా కేవలం మీ యొక్క ఇంట్రెస్ట్ బట్టి మాత్రమే ఆధారపడి ఉంటుంది అని ఒకటికి రెండు సార్లు చెప్పారు. అంటే ఇక్కడ ఫోర్స్ఫుల్గా చెప్పట్లేదు, ఇంట్రెస్ట్ ఉంటే చేద్దాం, ఇంట్రెస్ట్ లేకపోతే ప్రశాంతంగా వెయిట్ చేయాలి అంతే, అంతకుమించి ఇక్కడ ఏమీ లేదు అన్నట్టుగా dhillon sir చెప్పారన్నమాట. అలాగే dhillon sir ఇక్కడ యాస్ సార్ని ఒక క్వశ్చన్ అడగడం జరిగింది. మరి ఇప్పుడు దాకా మేము కొంతమంది టీములు చేసుకున్నాం, ఇలా టీములు చేసుకున్న లీడర్స్ పరిస్థితి ఏంటి అని చెప్పి యాస్ సార్ని అడిగినప్పుడు దానికి కూడా సంబంధించి నేను ఒక క్లారిటీ అనేది మీకు త్వరలో ఇస్తాను, ఇక్కడ లీడర్స్ అందరితో కలిపి ఒక మీటింగ్ పెట్టుకుందాము, ఏం చేయాలనేది ఆలోచిద్దాం అన్నట్టుగా యాస్ సార్ చెప్పారట. పూర్తిగా దానికి సంబంధించి ఇన్ఫర్మేషన్ అనేది ఆయన ఇవ్వలేదంట. అంటే ఇప్పుడు కొంతమంది టీములు చేసుకున్నారుగా, టీములు చేసుకున్న వాళ్ళ పరిస్థితి ఏంటి అన్నప్పుడు యాస్ సార్ని అడిగినప్పుడు మనం త్వరలో దాని గురించి మాట్లాడదాం, ప్రజెంట్ అయితే దాని గురించి చెప్పలేను అన్నట్టుగా చెప్పారన్నమాట. అలాగే మన పెండింగ్ కమిషన్స్ అంటే మన పెండింగ్ విత్డ్రాల్ కానివ్వండి, లేకపోతే ఫౌండర్స్కి ఇస్తానన్న కొంత అమౌంట్లు కానీ పరిస్థితి ఏంటి అన్నట్టుగా మనం ఇక్కడ అనుకున్నట్టయితే ఖచ్చితంగా మనకి యాజ్ సార్ గత వెబినార్లో అంటే 10వ తారీఖు వెబినార్లో చెప్పారు కదా, 10వ తారీఖు ఏప్రిల్ వెబినార్లో చెప్పినట్టు 50 మిలియన్స్ ఒకటి, 30 మిలియన్స్ ఒకటి కంపెనీ దగ్గరలో అయితే కొంచెం అమౌంట్ అనేది రావడానికి ఛాన్స్ ఉంది. అది ఎప్పుడు వస్తుందంటే మనకి ప్రజెంట్ నడుస్తున్న ఈ కేసు అనేది క్లోజ్ అయితే. అలాగే మనకి అరబిక్ వెబినార్ కూడా ఒకటి జరుగుద్ది UAE కంట్రీతో, ఆ దేశం వాళ్ళతో మాట్లాడిన తర్వాత ఆ అమౌంట్ అనేది మన యాస్ సార్ యొక్క పాత బ్యాంక్స్ అకౌంట్స్కి వస్తాయి. వచ్చిన తర్వాత మనకు అవన్నీ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది అన్నట్టుగా కూడా ఇక్కడ dhillon sir చెప్పారు. అంటే డబ్బులు ఎక్కడికి పోవు, ఆ డబ్బులు ఖచ్చితంగా మనకి యాస్ సార్ అయితే ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నారు, ఖచ్చితంగా ఇవి మనకి ఇస్తారు అన్నట్టుగా ఇక్కడ dhillon sir చెప్పారన్నమాట. కాబట్టి ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో మనకి ఈ కొత్త బిజినెస్లో కూడా ఫ్రీ ప్రోడక్ట్స్ గతంలో మనం ఆన్పేస్లో ఏ రకంగా ఫ్రీ ప్రోడక్ట్స్ కొన్ని పెయిడ్ ప్రోడక్ట్స్ కొన్ని ఉన్నట్టు ఉంటాయా, లేదంటే మొత్తం కూడా పెయిడ్ ప్రోడక్ట్లు ఉంటాయా, దానికంటూ ఎటువంటి సబ్స్క్రిప్షన్ తీసుకోవాలా, తీసుకోకుండానే మనకి ఆటోమేటిక్గా సబ్స్క్రిప్షన్తో కలిపిస్తారా, ఇవన్నీ కూడా కొన్ని విషయాలపై క్లారిటీ అనేది రావాలి. కాబట్టి ఎవరైనా సరే సొంతంగా మీకు వాటి గురించి చెప్పినట్టయితే వాటిని పట్టించుకోవద్దు అన్నట్టుగా కూడా ఇక్కడ dhillon sir క్లారిటీగా చెప్పడం జరిగింది. అంటే ఈజీగా మనం చెప్పుకోవాలంటే మన ఏదైతే ఆన్ బేస్లో అమౌంట్లు ఉన్నాయో ఆ అమౌంట్లు అయితే మనకి హోల్డ్లో ఉన్నాయి. ఆ హోల్డ్లో ఉన్న అమౌంట్లు మనకి రాగానే ఆటోమేటిక్గా మన యాస్ సార్ మన అందరికీ కూడా ఇవ్వడానికి అయితే ఛాన్స్ ఉంది. ఓకేనా, ఇది క్లియర్. ఇంకా ఇంకో డౌట్ ఏంటంటే మరి కొత్త బిజినెస్లో ఫ్రీ ప్రోడక్ట్స్ పెయిడ్ ప్రోడక్ట్లు ఉంటాయి అంటే మన ఆన్ పేస్లో ఉన్నట్టు ఫ్రీ ప్రోడక్ట్స్ పెయిడ్ ప్రోడక్ట్లు ఉంటాయంటే దాని గురించి ఎటువంటి క్లారిటీ లేదు. అలాగే సబ్స్క్రిప్షన్ కూడా, అంటే ఆన్ పేస్లో మనం ఓ కనెక్ట్ ప్యాకేజ్ తీసుకున్నాం కదా, అలాగే దీంట్లో ప్యాకేజీలు అనేది ఇంక్లూడ్ ప్యాకేజ్ కట్టేసినట్టు వస్తుందా లేదా కొత్తగా తీసుకోవాలనేది కూడా మనకి ఎటువంటి క్లారిటీ లేదు. అది కూడా మన యాస్ సార్ నుంచి క్లారిటీ రావాలి. కాబట్టి ఎవరు చెప్పినా ఏం చెప్పినా దాన్ని మీరు పట్టించుకోవద్దు అన్నట్టుగా dhillon sir clarity ఇచ్చారన్నమాట. కాబట్టి ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఆన్ పేస్ ఎక్కడికి పోదు. ఓకేనా, ఆన్ పేస్ అనేది ఎక్కడికి పోదు. బట్ ఏంటంటే ఈ కొంత టైం అనేది లేట్ అవుతుంది కాబట్టి కొంత టైంలో ఈ కొత్త బిజినెస్ అనేది తేవడానికి ప్రయత్నం చేశారు అన్నట్టుగా ఇక్కడ dhillon sir అయితే మనకు ఒక క్లారిటీ అనేది ఇవ్వడం జరిగింది. యాస్ సార్ కూడా 2-3 సార్లు చెప్పారు మన వెబినార్లు ఈ వెబినార్లు కూడా, ఆన్ పేస్ అనేది నా డ్రీమ్ ప్రాజెక్టు, దాన్ని వదిలేదే లేదు. బట్ ఏంటంటే కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, ఫైనాన్షియల్గా మన ఇబ్బందులు ఉన్నాం కాబట్టి దాన్ని కొద్దిగా ముందుకు తీసుకెళ్ళడానికి అయితే ఈ కొత్త బిజినెస్ ప్లాన్ తెస్తున్నాం అన్నట్టుగా యాస్ సార్ కానీ ఇక్కడ dhillon sir కానీ మనకైతే క్లారిటీ ఇస్తున్నట్టుగా మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు అన్నమాట. ఓకేనండి. కాబట్టి ఇక్కడ మనం ఊరికే టెన్షన్ పడిపోయి కంగారు పడాల్సిన అవసరం లేదు. యాస్ సార్ నుంచి ఏమొస్తుంది అసలు అనేది మనం తెలుసుకున్న తర్వాతే మనం దాని గురించి ఆలోచిద్దామండి. ఓకేనా. కాబట్టి ఎక్కువగా టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. నేను ఎప్పుడు కూడా చెప్తా ఉన్నాను, ఎక్కువ టెన్షన్ తీసుకోవద్దు. మన పనులు మనం చేసుకుంటూ రిలాక్స్ మోడ్లో ఉంటే ఎటువంటి టెన్షన్లు ఉండవు. ఎక్కువ ఇదే పనిగా ఆలోచిస్తే మనం ఖచ్చితంగా కొన్ని ఇబ్బందులు అనేది పడడానికి అవకాశం ఉంది. ఓకేనా. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద 2 వాట్సాప్ గ్రూపులు ఇచ్చాను. ఒకటి హెల్త్ పరంగా డ్రింక్స్ సంబంధించి, అందులో కొంత బిజినెస్ అనేది చేసుకుని అమౌంట్ సంపాదించుకోవచ్చు. రెండోది ఏంటంటే ఇండియన్ కోఆపరేటివ్ సొసైటీ, దాని గురించి కూడా మనం గతంలో మాట్లాడుకున్నాం. ఓకేనా, thank you.